Hi all, welcome to Kittu vlogs. Today special ఏంటంటే మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ చేసుకుందాము. ఇక్కడ నేను తీసుకుంది వంకాయలు, ఒక టమాటా, ఒక దోసకాయ, ఒక బీరకాయ చిన్న ముక్క, వెల్లుల్లి, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. ఇవి శుభ్రంగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ప్యాన్ ముట్టించుకొని కొంచెం ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. దీన్ని కొంచెం ఎక్కువ ఉండాలండి, ఆయిల్ బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ముక్కలన్నీ, ఇలా నూనెలో వేసేసుకోండి. ఇలా నూనెలో వేసుకున్న తర్వాత బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్నాక అన్నీ ఒకసారి ఇలా తిప్పుకోండి. ఇలా బాగా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గాలండి. బాగా బాగా మగ్గిపోవాలి. ఇలా కొంతసేపు ఇలా తిప్పుకొని ఒక వన్ మినిట్ వరకు ఇలా అన్నీ కలుస్తాయండి. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ అన్నీ ఇలా కొంచెం తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇలా మూత తీసుకొని ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా మగ్గుతాయండి. ఇలా మళ్ళీ పైవి కిందవి, కిందవి పైకి ఇలా ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇలా టూ మినిట్స్కి ఒకసారి మూత తీసుకొని ఇలా తిప్పుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మంచిగా తిప్పుకోవాలి. ఇలా బాగా మగ్గుతాయండి. చూడండి, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిచ్చుకుందాము. తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇలా చల్లారిపోయినాక ఒక జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి.
ఇలా మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా చట్నీ, ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. మళ్ళీ అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకుందాము. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినపప్పు ఒక టేబుల్ స్పూను, పచ్చెనపప్పు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక టేబుల్ స్పూను, అలాగే కరివేపాకు కూడా గుప్పడేసేసుకొని ఒక మిరపకాయ వేసుకొని తాలింపు బాగా వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఇలా తాలింపు బాగా వేగాక చట్నీలో వేసుకుందామండి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ చట్నీ వేసుకుందాము.